శ్రీ చాముండేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన జట్టి కుల సంఘం. పుంగనూరులోని తూర్పు మొగశాలలో కొలువైన శ్రీ చాముండేశ్వరి దేవి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శుక్రవారం ఉదయం అమ్మవారికి అర్చకులు విశేష పూజలను నిర్వహించారు. మహిళలు అమ్మవారిని దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించారు. అమ్మవారి ఎదుట పిండి దీపాలు వెలిగించి అంబలి సమర్పించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు అర్చకులు అమ్మవారి తీర్థప్రసాదాలను అందజేశారు.
యస్తైవం బ్రాహ్మణా విద్యాత్ తస్య దేవాసంతతే వీక్షతే లక్ష్మీక్షోద్యోః అహోరాత్రే వారస్మై నక్షత్రాణి సర్వం అస్య నవ్యాతం ఇష్టం వర్గాన అవం వర్గాన సర్వం వర్గాన తక్షయో రావణీమహి గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే దైవస్తిర్ధనః తస్యర్మానుషేభ్యः ఆర్పంతికాదవేషణం తన్నో ఆత్మపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
మెగా వైద్య శిబిరంను జయప్రదం చేయండి. పుంగనూరు పట్టణంలో అంజుమన్ జమైతుల్ ఇస్లాం మరియు Lions Club Kuppam P I S medical hospital సంయుక్తంగా ఈ నెల ఇరవై ఆరున రిపబ్లిక్ డే సందర్భంగా మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు పుంగనూరు నోబుల్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు త్రిమూర్తి రెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు. మెగా వైద్య శిబిరంలో ప్రముఖ డాక్టర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి చికిత్సలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆపరేషన్లకు ఎంపికైన వారికి కుప్పం పిఈఎస్ ఆసుపత్రిలో ఆపరేషన్లు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంజుమన్ కమిటీ సభ్యులు సలీం, అరిపుల్లా, లయన్స్ క్లబ్ సభ్యులు వరదారెడ్డి, రాజీ, అహ్మద్, అమరావతి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రిపబ్లిక్ డే రోజున ఆదివారం పుంగనూరు జమీయతుల్ ఇస్లాం మరియు లయన్స్ క్లబ్ వారి పుంగనూరు వారి ఆధ్వర్యంలో ఒక మెగా హెల్త్ క్యాంప్ ఇంచుమించు వంద డాక్టర్లతో నిర్వహించబడుతుంది. ఇందులో పుంగనూరు మొత్తం ప్రజానీకానికి ఆరోగ్యవంతులు చేయడమే లక్ష్యంగా అంజుమన్ జమీయతుల్ ఇస్లాం లయన్స్ క్లబ్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. దీనికి గాను Kuppam medical college P S medical college నుంచి ఇంచుమించు వంద మంది డాక్టర్లు వస్తారు. ఇంచుమించు నలభై రెండు రోగాలకి ఉచిత మెడిసిన్ ప్లస్ ఉచిత మొత్తము క్యాంపెయిన్ నడపడానికి నిశ్చయించుకున్నాము. దీనికి గాను ప్రతి ఒక్కరూ వచ్చి సద్వినియోగం చేసుకోవాలి. కుల మతాలకు రహితంగా హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి అందరూ సోదరులందరి కోసము ఈ క్యాంప్ని నిర్వహిస్తున్నాము. ఇందులో అందరూ వచ్చి తమ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఆరోగ్య సమస్యలు ఉంటే వచ్చి ప్రతి ఒక్కరికి ఉచిత మెడిసిన్ కూడా ఇవ్వబడుతుంది. ఏదైనా అతి ఎక్కువగా పెద్ద వ్యాధులు అయితే, సర్జరీస్ అయితే ప్రభుత్వం ద్వారా ఎన్టీఆర్ హెల్త్ కార్డు ద్వారా కూడా వాళ్ళకి నిర్వహించబడును. అలాంటి హెల్త్ కార్డు లేని వారికి అతి తక్కువ రేటుతో మెడికల్ కాలేజ్ నందు ఆరోగ్య ఆరోగ్య రీత్యా అవసరమైన మందులు కానీ ఆపరేషన్స్ కానీ నిర్వహించబడును. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వి సద్వినియోగం చేసుకోవాలని నేను ఈ మన అంజుమన్ జమీత్ ఇస్లాం లయన్స్ క్లబ్ పుంగనూరు వారి ఆధ్వర్యంలో అందరికీ మనము కోరుతున్నాము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులు కావాలని ఆశిస్తూ మా అందరి తరఫున రిపబ్లిక్ డే రోజున ఈ అవకాశము మా అందరూ పుంగనూరు ప్రజలు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ నమస్కారములు, ధన్యవాదాలు, సలాములు.
అందరికీ నమస్కారము. ఇరవై ఆరవ తేదీ రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ఇరవై ఆరవ తారీఖు ఆదివారం అంజుమన్ కమిటీ ద్వారా మరియు Lions Club of Punganur Noble సంయుక్తంగా నిర్వహించేటువంటి ఉచిత మెగా మెడికల్ క్యాంప్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా సుమారు అన్ని జబ్బులకు సంబంధించినటువంటి స్పెషల్ డాక్టర్స్ బృందము పిఎస్ మెడికల్ కళాశాల నుండి పుంగనూరుకు విచ్చేయుదురు. దానికి కావాల్సిన వారికి కావాల్సినటువంటి సౌకర్యం అంతా కూడా అంజుమన్ కమిటీ వారు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. గాంధీనగర్లో ఉన్నటువంటి అంజుమన్ కమిటీ మీటింగ్ హాల్ సా సాది మహల్ నందు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఎవరికైనా కూడా ఆరోగ్య అనారోగ్య పరిస్థితులు ఉంటే వారు ముఖ్యంగా ఈ థైరాయిడ్కి సంబంధించినటువంటి వ్యాధులు కానీ, శ్వాసకోశ వ్యాధులకు సంబంధించినటువంటి వారు కానీ, ఆర్థో ఎముకలకు సంబంధించినటువంటి వారు కానీ, అదేవిధంగా ఈ ఉబ్బసము, థైరాయిడ్ ఏవైనా కూడా అన్ని రకాల జబ్బులకు అంతమంది డాక్టర్సు, స్పెషల్ డాక్టర్స్ ఇక్కడ బృందం వస్తుంది. వారు వాళ్ళ ఎక్విప్మెంట్తో సహా వస్తారు. వాళ్ళు చేసేటువంటి పనులు ఏమంటే, ఫస్ట్ ఎవరికి ఏ సమస్య ఉందని కనుక్కొని వారిని పరీక్షించి ఎవరికైనా జబ్బులు తీవ్రతగా ఉంటే తప్పకుండా వాళ్ళని పిఎస్ మెడికల్ కాలే కాలేజ్ కుప్పం తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ కూడా ఉచితంగా చేస్తారు. ఆరోగ్యశ్రీ హెల్త్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ద్వారా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నటువంటి వారికి అందరూ కూడా ఉచితంగానే చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి అని చెప్పి మేము ఇక్కడ మేమందరినీ కూడా కోరుకుంటున్నాము. ఇది కేవలము స్వచ్ఛందంగా సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో అంజుమన్ కమిటీ వారు ముందుకొచ్చి ప్రప్రదంగా ఈ యొక్క కార్యక్రమానికి ముందుకొచ్చారు. సో లయన్స్ క్లబ్ కూడా వారికి సహకరిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. పత్రిక పత్రికా విలేకరులకు మరియు కేసీటీవీ వారికి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మేము చేసేటువంటి ఈ కార్యక్రమానికి ప్రజల్లోకి తీసుకెళ్ళి అవగాహన కల్పించి రేపు అత్యధిక సంఖ్యలో పేషెంట్లు కూడా వచ్చి చూయించుకోవడానికి అవకాశం కల్పిస్తారు. కాబట్టి మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ స్వాగతం తెలియజేసుకుంటున్నాం. పాత్రికేయులంటే ఈ సమాజంలో జరిగేటువంటి ఏ చెడునైనా అరికట్టగలిగినటువంటి వారు, ఆ జరిగిన చెడుకి తగిన శిక్ష పడే రకంగా చూడవలసిన వారు. అలాగే సమాజంలో జరిగేటువంటి మంచిని కూడా ప్రజల వద్దకు చేరవేసి ఆ మంచిని సద్వినియోగపరచుకునేదానికి మీ సహకారం లేదే లేందే ఎటువంటి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో నిర్వహించడానికి అవకాశం ఉండదు. ఈరోజు అంజుమన్ కమిటీ వారు ఒక మహా మహా మెగా హెల్త్ క్యాంపు నిర్వహించాలా అనుకున్నారు. దానికి పిఎస్ మెడికల్ కాలేజ్ వారు తోడ్పాటు అందిస్తున్నారు. అందులో లయన్స్ క్లబ్ నోబెల్ను కూడా భాగస్వాములు అయ్యే అవకాశాన్ని వాళ్ళు కల్పించారు.
ఈరోజు సలీం అన్న గారు చెప్పినట్టు సుమారు వెయ్యి మంది వైద్య నిపుణులు, సారీ వంద మంది వైద్య నిపుణులు ప్రతి ఆరోగ్య సమస్యకు పరిష్కరింపజేసేదానికి, సూచ దానికి సూచనలు, సలహాలు ఇవ్వడానికి, పరీక్షలు నిర్వహించడానికి ఈ అంజుమన్ కమిటీ భవనం వద్దకి ఇచ్చేస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ మెగా హెల్త్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. పెద్దలు చెప్పినట్టు ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ప్రజలంతా ఆరోగ్యకరంగా ఉంటే మనము ఏదైనా సాధించగలిగినటువంటి శక్తి అనేది ఉత్పన్నమవుతుంది. ఇలాంటి హెల్త్ క్యాంపులు నిర్వహించినప్పుడు వేలల్లో మనము డబ్బులు ఆరోగ్యపర సమస్యలకి వెచ్చించి ఇబ్బందులు గురవుతూ ఉంటాం. ఇలాంటి ఈ సమాజానికి ఏదైనా చేయాలనే సదుద్దేశంతో నిర్వహించే ఈ ఆరోగ్య క్యాంపులకి ప్రతి ఒక్కరూ విచ్చేసి తమకున్నటువంటి ఆరోగ్య సమస్యల్ని వైద్య నిపుణుల ద్వారా పరీక్షించ చేసుకొని తగిన రీతిలో వాళ్ళకి శస్త్రచికిత్సలు అవసరం ఉంటే దాన్ని నిర్వహించడానికి కూడాను వాళ్ళు ఉచితంగానే నిర్వహించడానికి ముందుకు వస్తున్నారు. అలాగే వచ్చేవారు తప్పనిసరిగా ఆధార్ కార్డుని తమ వెంట తీసుకురావాలి. ఆధార్ కార్డు, ఫోన్ నంబరు మరియు కొంత ఆరోగ్య సమస్యలు తీవ్రతరంగా ఉన్నటువంటి వారు తోడుగా వాళ్ళు బంధువులు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళు కూడా తోడుగా తీసుకువచ్చి ఈ నిర్వహించే మెగా హెల్త్ క్యాంప్ను సద్వినియోగం చేసుకోవాలా. ఇంకా అంజుమన్ కమిటీ వాళ్ళ గురించి చెప్పాలంటే వాళ్ళు ఇక్కడ వచ్చేవారికి అక్కడ షామియానా వేయడం కావచ్చు, వచ్చే నీటి నీటి వసతి కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్క వ్యవస్థని కూడా వాళ్ళు చేస్తున్నారు. ఒకటి పుంగనూరు మరియు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి సమస్త ప్రజలు ఈ మెగా హెల్త్ క్యాంప్కి విచ్చేసి ఈ హెల్త్ క్యాంప్ ద్వారా వాళ్ళకి చేకూరేటువంటి లాభాలని పొందాలా, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి మీ పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను.